మనమైతే ఇప్పుడు కృష్ణా బటర్ ఫాల్కి వెళ్దామని చెప్పేసి లోపలికి వచ్చాం కదా. సో లోపలికి వచ్చినప్పుడు ఇది వన్ టైప్ ఆఫ్ ఇది ఉందన్నమాట. సో మనం ఇటు వచ్చేసాం, ఇది ఏదో చూద్దామని చెప్పేసి. ఇటు కూడా గోపురాలు అవన్నీ అయితే ఉన్నాయి. సో ఒకసారి మనం పైకి వెళ్దాం, పైకి వెళ్ళి చూద్దాం. సో బేసిక్గా ఇవన్నీ ఏంటంటే హిస్టారికల్కి సంబంధించిన కొన్ని ఎలిమెంట్స్ అనమాట, దేవుడి గురించి చెప్తున్నాయి అన్నీ. సో అందుకని నేను ఇక్కడ చూడండి, కావాలంటే దేవుడు ఉన్నాడు, అతనికి పూజలు కూడా చేస్తూ ఉన్నారు. సో దేవుడు ఉంటే పూజలు చేస్తారనుకున్నది వేరే విషయం. బట్ ఏంటంటే ఇది మనం బటర్ ఫాల్కి వెళ్ళే దారిలో ఉన్నదన్నమాట. సో ఇక్కడైతే రెండు కొండల మధ్య మనం వెళ్తున్నాం అనమాట. సో కృష్ణా బాల్ బటర్ దగ్గరికి. ఇవే చాలా బాగుంది అబ్బా ఇక్కడ, ఏ క్లాసు. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు త్రిమూర్తి కేవ్స్ అనమాట, త్రిమూర్తి గుహలు చూడడానికి అయితే మనం వచ్చేసాం. సో మనం ఈ వేలో నుంచి వచ్చాం, ఇప్పుడు ఆల్రెడీ మీరు చూసారు. సో ఇదంతా ఎంట్రన్స్ అనమాట. సో మామూలుగా లేదు, పీస్ఫుల్గా ఉంది. సో ఇక్కడైతే ఫోటోషూట్ కానీ అవి ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి. బట్ ఇది హిస్టారికల్ ప్లేస్ కాబట్టి ఇక్కడ ఎలా ఉందో లేదో తెలియదు. సో బట్ అయితే నాకు తెలిసి ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదే ఆ త్రిమూర్తి కేవ్స్ అనమాట. సో ఒకసారి మీకు దగ్గరికి వెళ్ళి నేను క్లియర్గా చూపిస్తా చూడండి. సో ఇంకా దగ్గరకు వచ్చాను అనమాట. సో లోపలైతే శివలింగం అయితే ఉందన్నమాట. సో శివలింగమో కాదో తెలియదు కానీ మొత్తానికి అయితే ఆ టైపే ఉంది. సో ఇదనమాట త్రిమూర్తి కేవ్స్. సో మూడు వేవ్స్, సో మూడు కేవ్స్ అనమాట, మూడు గుహలు అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. మొత్తం కొండ మీద చెక్కారబ్బా అసలు ఇది. సో ఈ కాలంలో ఇప్పుడు జనరల్గా ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళు, లేదంటే పాస్ట్ ఒక 20 జనరేషన్ బ్యాక్ ఉన్న వాళ్ళు అయితే ఇవన్నీ స్కెచ్ చేయడం అనేది not easy job. But అప్పట్లో వాళ్ళకి అంత ఫినిషింగ్ కూడా అంత క్లియర్గా, అంత నీట్ అండ్ అసలు నీట్గా వచ్చిందంటే it's not a joke. ఒకసారి ఈ వేవ్స్ చూసుకుంటే ఇదంతా అవుట్ సైడ్ ఏరియా అనమాట. సో మొత్తం వేవ్స్, మొత్తం ఇవన్నీ కొండలు. Okay, so waves means rock waves అనమాట. సో కొండలు రాళ్ళన్నీ అలలాగా ఒకటి ఎత్తుగా ఒకటి దిగులుగా అన్నీ. So super atmosphere. So ఇది వచ్చేసి త్రిమూర్తి కేవ్స్. సో మూడు గుహలు ఉన్నాయి ఇక్కడ. సో ఒకసారి దగ్గరికి వెళ్దాం. ఫస్ట్ వన్ వచ్చేసరికి ఇదనమాట, ఫస్ట్ గృహ. సో సెకండ్ వన్. సో మీకు ఇందాక చెప్పినట్టు లోపల అయితే వన్ టైప్ ఆఫ్ శివలింగం టైప్ ఉంది. సో అంతే, మనకైతే వీటి గురించి పెద్దగా తెలియదు, ఎందుకంటే సో మన ఫస్ట్ టైం విజిట్ కాబట్టి ఇలాంటివన్నీ ఫస్ట్ టైం చూస్తున్నాను నేను, అందుకని నేనేం మాట్లాడలేదు. సో దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. వీటి గురించి మొత్తం తెలుసుకుని ఇంట్రడక్షన్ అయితే మీకు క్లియర్గా చెప్పడం జరిగింది, అది చూడండి వీడియో, మీకు బాగా అర్థమవుతుంది. సో ఇదంతా అవుట్ సైడ్ ఏరియా అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇవన్నీ సిటీ లోకల్ విలేజ్లోనే ఉంటాయి అనమాట అవన్నీ టూరిస్ట్ ప్లేస్ దగ్గర దగ్గర నియర్ బై. సో ఇక్కడైతే హైలైట్ అండ్ హైలైట్ ఉంది.